వెల్కమ్ టు సామ్ క్రియేటివ్ వేయస్ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి సో ఇప్పుడే మా ఇంట్లో అయితే చిన్ని బుజ్జుగిన వినాయకుని అయితే కూర్చోబెట్టామన్నమాట సో మార్నింగ్ నుంచి మండపం అంతా డెకరేషన్ చేసి ఇంక ఇప్పుడే వినాయకుడిని తీసుకొచ్చి లోపల పెట్టేసాం మొత్తం డెకరేషన్ అంతా అయిపోయింది ఇక ప్రసాదాలు కూడా తీసుకొచ్చి పెట్టాను సో ఇక వీడియో కంటిన్యూ అవుతుంది ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి మేము చేసే పూజా విధానం ఎలా ఉంటుంది అండ్ నేను మార్నింగ్ నుంచి చేసిన ప్రసాదాలు మొత్తం వీడియో అయితే వస్తుంది అనమాట సో తప్పకుండా వాచ్ చేయండి సో ఈవినింగ్ వెళ్ళేసి గణేష పూజకు సంబంధించిన ఐటమ్స్ ఇంకా గణేష్ విగ్రహం అన్ని తీసుకొని వచ్చారండి ఇంకా ఇప్పుడు నైట్ వచ్చేసి ఇంకా మంచిగా హెడ్ చేసేసి చేసి ఇల్లంతా తూర్ చేసేసుకొని గ్యాస్ స్టాప్ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా చింతపండుకి అయితే సాయంత్రం నానబెట్టుకున్నాం అనమాట సో ఇప్పుడు దీని గుజ్జు అయితే ప్రిపేర్ చేస్తాను ఎందుకంటే రేపు చింతపండు పులిహార కోసం నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పూర్ణాలు చేద్దాం అనుకుంటున్నాను పూర్ణాలు కూడా పప్పు అయితే ఇప్పుడే ఉడక పెట్టి పెట్టుకుంటాను అనమాట ఇంకా రేపు మార్నింగ్ దాని ప్రిపరేషన్ అయితే చేస్తాను అనమాట సో ఇంకా మోస్ట్లీ ఈ చింతపండు గుజ్జు అయితే ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటాను సో ఫస్ట్ అయితే చింతపండు మీద బాగా గుజ్జులాగా పిండేసేయాలన్నమాట పండక్కి ముందు రోజు నైట్ అప్పుడు టైం వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయిందని చెప్పాను కదా సో ఇంకా అప్పుడు నేనైతే చింతపండు గుజ్జుకైతే అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట మామూలుగా ఎవ్రీ ఫెస్టివల్కి నిమ్మకాయ పులిహార చేస్తాను బట్ ఈసారి చింతపండు పులిహార చేద్దామనేసి ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట ముందు రోజునైతే అండ్ పూర్ణాల పప్పు కూడా అంటే ఉడకపెట్టి పెట్టుకుంటే మనకి మార్నింగ్ ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా అప్పుడు నానేసి దీని అయితే ఉడకబెడుతుంది అనమాట ఫైనల్గా చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది సో మంచిగా పులిహార గుజ్జు అయితే ఇక్కడ ఉడుకుతుంది పక్కన అయితే పూర్ణాలకు అయితే పప్పు పెట్టేసా అనమాట చింతపండు పచ్చిమిర్చి పల్లీలు మిరియాల పొడి అన్నీ వేసి ఉడకబెడుతున్నాం ఇది చిక్కబడిన ఆపేసేయాలి సో ఇంకా పూర్ణాలకు సంబంధించిన శనగపప్పు అయితే మంచిగా ఉడికిపోయింది చూసారు కదా ఇలా పలుకు పలుకుగా ఉడకపెట్టుకోవాలన్నమాట బాగా డ్రైగా ఉండాలి ఇంకా దీన్ని అయితే ఇప్పుడు చూసారు కదా మన అయితే ఏం అంటుకోవట్లేదు ఇలా చేసుకుంటే మనకి పూర్ణాలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఇంకా అక్కడ బెల్లం కూడా తురిమేసాను అనమాట సో ఇంకా బెల్లం తురిమేసేసి ఇంకా పప్పు బెల్లం కొంచెం కరిగిన తర్వాత పప్పు దాంట్లో వేసేసి మంచిగా పూర్ణాల పిండి కూడా నేనైతే అయితే నైటే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట సో ఎందుకంటే మనకి పూర్ణాలు అనేది ప్రాసెస్ చాలా లేట్ ఉంటుంది కాబట్టి ఇంకా నైట్ అప్పుడు ఆ టైం కూడా లెవెన్ అలా అవుతుంది కాబట్టి సో ఆ టైంలో ప్రిపేర్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు అనమాట ఇక్కడ చూసారు కదా మా వాళ్ళైతే ఇంకా మండపానికి అయితే అన్ని రెడీ చేస్తున్నారు సో ఇంట్లో ఒక చిన్న స్టాండ్ ఉంటే ఆ స్టాండ్ అయితే ఇలా మండపం లాగా రెడీ చేశారు ఇంకా పాలవల్ని అయితే కడుతున్నారు సో మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేసా అనమాట ఇంకా సో బయట క్లీన్ ఇల్లు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను ఇంక ఇప్పుడైతే మంచిగా పాయసానికి అయితే పాలు పెట్టాను ఇక్కడ వచ్చేసి ఇంకోటి పులిహార రెడీ అయిపోతుంది అనమాట సో పూర్ణాల పప్పు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో మంచిగా ఇలా రౌండ్గా చేస్తే సో చాలా చక్కగా అయితే పూర్ణాల పప్పు కూడా కుదిరిపోయింది సో ఇక్కడైతే పాయసం రెడీ అవుతుంది సో ఇంకా పాయసానికి అయితే సగ్గుబియ్యం అండ్ రైస్ కూడా నానబెట్టుకున్నాను అనమాట ఇంకా పాలు పొంగిన తర్వాత వన్స్ ఇంక ఇది వేసేసుకోవడమే నెక్స్ట్ ఇంకా పులిహారకైతే రెడీ చేసుకుంటారు నెక్స్ట్ తర్వాత అయితే పూర్ణాలు వేస్తారు అనమాట ఇక తర్వాత మండపాన్ని డెకరేషన్ చేయాలి ఇంకా దేవుణ్ణి కూడా అలంకరించాలనమాట సో పని అయితే ఫుల్ గా ఉంది వీడియో కంటిన్యూ అవుతుంది ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ఇంతకు మీరు ఏమి కామెంట్ చేయండి సో ఇంకా దీంతో పాటు నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను ఉండరాలు చేద్దాం అనుకున్నాను కొంచెం ఉండరాలు ఏంటంటే ఈ పూర్ణాల పప్పు ఉంటుంది కదా దీని టైప్ లోనే చేద్దాం ఒక డిఫరెంట్ గా అనుకున్నాను సే చూద్దాం కుదురుతుందా లేదా అనేసి సో ఇంకా దేవుడి గదిలో కూడా పూజ అయిపోయింది నెక్స్ట్ ఇంకా మనం వినాయకుడి విగ్రహానికి పూజ చేయాలనమాట ఇక్కడ చూడండి మామూలుగా పులిహార సముద్ర రైతు సో దీన్ని మనం పులుసు కాగబెట్టా కాబట్టి అది కలిపేసేయాలి ఇక్కడ పాలు కాగుతున్నాయి సో ఇదనమాట నేను నైట్ ప్రిపేర్ చేసిన పులిహోర పులుసు సో ఇంక ఈ వైట్ రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఈ పులుసు కలిపేసి వేసేయడమే సీరియస్లీ ఫస్ట్ టైం ఈ చింతపండు పులిహోర నేను చేశాను అనమాట ఎప్పుడు నిమ్మకాయ పులిహార చేస్తాను ఇంటి దగ్గర పెద్దవాళ్ళు చేస్తారు కానీ నేను చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట సో మంచిగా కుదిరింది చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో சோ உண்டால்கைத்தி பிண்ட காவலு காட்டி நேனை கொஞ்சம் பியாச்சு படி பிண்ட தயார் பிண்டை ரெடினா இது மார்னிங் ராவா இது ரெடி கொஞ்சம் காரி సో బెల్లాన్ని అయితే నేను ఎప్పుడైనా ఈ విధంగానే తురుము అనమాట నాకు ఎంత కావాలో అంత బెల్లం అయితే ఈ విధంగా తురుమేసుకొని మిగిలిన గడ్డనైతే చక్కగా అయితే స్టోర్ చేసేసుకుంటాను ఎందుకో ఇలా కొట్టి మనం దంచే కన్నా ఈ విధంగా తురుముకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటి ముందు గుమ్మ ఉంటుంది కదా దానికైతే చక్కగా పసుపు ఇంకా బొట్లు అయితే పెట్టేశా అనమాట ఫైనల్గా అయితే అంత పని అయితే అయిపోతుంది సో మనకి ప్రసాదాలు రెడీ అయిపోతే సగం పని అయిపోయినట్లే అనమాట ఇంకా మార్నింగ్ నాకు సెవెన్ థర్టీ కల్లా అన్ని ప్రసాదాలు అయితే పూర్తి అయిపోయాయి అనమాట ఎందుకంటే నేను నైటే కొన్ని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల అన్ని ప్రసాదాలు నాకైతే తొందరగా అయిపోయాయి ఇక్కడ చూసా కదా ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది మంచిగా జీడిపప్పు కిస్మిస్ అయితే నెయ్యిలో వేయించేసేసి ఇలా పాయసం మీద అయితే అనమాట సో సీరియస్లీ చాలా అంటే చాలా బాగా కుదిరే అన్ని ప్రసాదాలు అయితే ఇంకా ఫైనల్గా అయితే పూర్ణాలు కూడా వేస్తున్నాను పిండి కలుపుకున్నాను ఇంకా లడ్డూలు వేసాను ఇక్కడేమో ఆయిల్ పెట్టుకున్నాం పిండి ఇలా కలుపుకోవాలి కి సంబంధించిన ఐటమ్స్ రకాలైతే ఆకులు తీసుకొచ్చాము దీంట్లో అన్నీ మిక్స్డ్ ఉన్నాయి బిల్వపత్రం ఇంకా మారేడుదలం సంథింగ్ చాలా ఉన్నాయన్నమాట ఇంకా సీతాఫలం అన్ని ఇవన్నీ సెట్ చేయాలి ఇవి వచ్చేసి సత్యనారాయణ స్వామి చెట్టు అంటారు కదా అదనమాట సో మండపానికి నిలబెట్టడానికి ఇంకా మండపం అయితే ఇప్పుడే రెడీ అవుతుంది జస్ట్ చిన్నగా పాలు వేసి ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ క్లాత్ వేసాం వంటగదిలో ప్రసాదాలకు సంబంధించిన పని మొత్తం అయిపోయిందండి ఇంకా నేను మా హస్బెండ్ కలిసి అయితే మండపాన్ని అయితే రెడీ చేసేస్తున్నాము ఇంకా ఈ సత్యనారాయణ స్వామి ఆకులైతే ఎప్పుడైతే మండపానికి పెట్టినామో భలే లుక్ అయితే వచ్చేసాను అనమాట ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేశాను పాలవెల్లికి అయితే ఒక యాపిల్ మాత్రమే కట్టాను అనమాట ఎందుకంటే దీనికి ఒకదానికే మంచిగా కాడ ఉంది మిగిలిన వాటికి కొంచెం చిన్నగా ఉంది సెట్ అవ్వలేదు అనమాట ఫైనల్గా అయితే గౌరమ్మను కూడా రెడీ చేసేసుకొని మంచిగా దీపాలు అయితే పెట్టేశాను ఇంకా పూలతో అయితే మంచిగా అక్కడంతా డెకరేషన్ చేస్తున్నాను అనమాట ఇంకా ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇంకా విగ్రహాన్ని తీసుకొని వచ్చి లోపల పెట్టడమే

जय बोलो गणेश महाराज की वो... ఇంకా వినాయకుడు సంబంధించిన పత్రి సీతాఫలం వెలగపండు ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదా అవన్నీ అయితే దేవుడి దగ్గర అయితే పెట్టేశాను అనమాట ఇంకా దేవుడికి అయితే వస్త్రాన్ని అయితే వేస్తున్నాను ఈసారి వినాయకుడి విగ్రహం అయితే చాలా బాగా అనిపించింది కాకపోతే ఈసారి వినాయకుడి విగ్రహం చాలా కష్టపడ్డాం అనమాట ఎందుకంటే చాలా షాప్స్ తిరిగామైంది ఈసారి వర్షాలు రావడం వల్ల వినాయకుడు చిన్న చిన్న విగ్రహాలు చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట సో ఇంకా రెండు మూడు షాప్స్ తిరిగేసి ఫైనల్ గా అయితే నాకు ఈ విగ్రహం నచ్చింది ఇదైతే నేను ఇంటికి తీసుకొని వచ్చాను అనమాట ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే వన్ బై వన్ అయితే సెట్ చేసేస్తున్నాను పీఠ మీద అయితే ఇంకా పూజ అయితే కంటిన్యూ అవుతుంది మేము ఒక ఈ మధ్యకాలంలో యూట్యూబ్ లో వస్తున్నాయి కదండి పూజార్కి సంబంధించిన అంత వీడియో పూజారైతే మనకి చెప్పినట్లు అన్నీ అయితే రెడీ ఇంకా ఫైనల్గా అయితే అయ్యగారు చెప్పిన విధంగా అయితే పూజ అయితే పూర్తి అయిపోయింది అనమాట ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేస్తున్నాము ఇంకా ఫైనల్గా అయితే హారతి ఇవ్వడమే సో ఇంకా వినాయకుడు పూజ అయిపోయిన తర్వాత నాకు ఖచ్చితంగా గుంజీలు అయితే తీయాలి కదా ఇంకా మంచిగా పదకొండు గుంజీలు అయితే అందరం తీసేసాం అనమాట ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక ప్రసాదాలు అయితే దేవుడి దగ్గర ఉన్నయితే తినేస్తున్నాం అనమాట సో ఇది మా వినాయకుడు పూజ అయితే సీరియస్లీ చాలా బాగా జరిగింది ఈసారి అయితే మంచిగా ట్వెల్వ్ కల్లా మనకైతే పూజ అంతా అయిపోయింది అనమాట ఈవినింగ్ అయితే మళ్ళీ దీపం పెట్టేసి దేవుడికి అయితే పూజ చేస్తున్నాను అనమాట ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ అయితే ఉద్వాసన మంత్రం అయితే జపించిన తర్వాత దేవుడిని అయితే కదిలిచ్చామాటే ఏ నమరం విష్ణు విష్ణు శణం

गणेश महाराज की जय సో ఇక్కడైతే ఉద్వాసన మంత్రం అయితే మూడుసార్లు చెప్పేసి అయితే దేవుణ్ణి అయితే కదిలిచ్చాను ఎవ్రీ ఇయర్ నేనైతే వన్ డేనే పెట్టుకుంటాను అనమాట ఇంకా నైట్ అయితే దేవుణ్ణి కదిలిచేసేసి విగ్రహాన్ని తీసి నిమజ్జనం అయితే చేసేస్తాం అనమాట సో ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇంటి దగ్గర ఉన్న చెరువు దగ్గర అయితే నిమజ్జనం చేసాము ఈసారి అయితే మంచిగా గిన్నెలో చేసేద్దాము ఆ నీళ్ళని చెట్లకు పోసేద్దాం అనేసి ఈ విధంగా అయితే ఇంట్లోనే చేస్తున్నాం అనమాట మంచిగా ఒక గిన్నెకైతే పసుపు కుంకుమ అన్ని రాసేసిన తర్వాత దాంట్లో పూలు అన్ని వేసేసాము ఇంకా నెక్స్ట్ అయితే వినాయకుని అయితే నేను మా బాబు కలిసి నిమజ్జనం చేస్తున్నాము

ఫైనల్ గా అయితే గణేష్ నిమజ్జనం అయితే పూర్తి అయిపోయింది అనమాట ఇంకా మండపంలో ఉన్న పూలు అవన్నీ అయితే ఈ నీళ్ళలోనే వేసేసి ఇంకా అని కూడా నీళ్ళలోనే అనమాట సో ఇంకా దే ఈ గిన్నెనైతే ఇంకా బయట అనమాట నైట్ అంతా ఇలా నానిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ లేసి చెట్లకైతే పోయాలన్నమాట సో ఇంకా వినాయకుడి నిమజ్జనం తర్వాత ఈ గిన్నెనైతే నైట్ అంతా బయట పెట్టేసామన్నమాట ఎందుకంటే మొత్తం కరిగిపోవడానికి ఇదంతా కరిగిపోయిన తర్వాత ఒక చెట్టు దగ్గర అయితే పెద్ద గుంట తీసేసాము గుంట తీసేసి ఆ గుంటలో అయితే మంచిగా ఈ చామంతి పూలు బంతి పూలు అయితే ఇవన్నీ వేసామన్నమాట ఎందుకంటే లోపల వేయడం వల్ల ఈ మట్టి దాని మీద పోయడం వల్ల ఏంటంటే మనకి ఇది వానాకాలం కాబట్టి చెట్లు కూడా తొందరగా వస్తాయి బంతి చెట్లు అలా సో దానికోసం అయితే ఇలా గుంట తీసేసి అన్ని దాంట్లో పోసేసిన తర్వాత ఈ కరిగిపోయిన మట్టిని కూడా లోపల పోసేసాం అనమాట మంచిగా కరిగిపోయింది విగ్రహం అయితే ఇంకా ఫైనల్గా ఈ నీళ్ళన్నింటినీ పోసేసి చక్కగా అయితే నిమజ్జనం అయితే అయిపోయింది మాది గణేష్ దగ్గరికి వెళ్తున్నాము మంచి లైటింగ్స్ అయితే పెట్టారు ఫుల్గా సో ఇంకా ఈ సంవత్సరం వినాయక చవితి అయితే చాలా బాగా జరిగింది అనమాట మంచిగా అనిపించింది మనసుకైతే ప్రశాంతంగా ఇంకా నైట్ టైం అయితే మా కాలనీలో పెట్టినటువంటి వినాయక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ బాయ్